ఫ్యాబ్రిక్లో మీకు లైన్స్ వచ్చి షైనింగ్ సిల్వర్ జరీ లైనింగ్ ఉంటుందండి, వీవింగ్లో ఉంటుంది.
అవును. ప్లస్ మనకి టూ సైడ్స్ కూడా చూడండి ప్రింట్. ఇది కూడా మనకి జరీనా సార్ ఇవన్నీ?
గ్యాప్ బార్డరు మొత్తం సిల్వర్ జరీ, ఇది ప్రింట్ కాదు.
ఓకే.
చూడండి ఈరోజు మ్యాస్ మెలోలో మంచి ఫ్లవర్ ప్రింట్లో కొత్త బార్డర్. బార్డర్ మేడం చూడండి ఎంత బాగుందో షైనింగ్. మన క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఫీల్ ఉంటుందండి. ఇది కొత్త ప్రింట్ అండి, ఇంక్ ప్రింట్లోని. ఇదంతా డార్క్ టేస్ట్లో వస్తుంది. ప్లస్ saree మొత్తం ప్లెయిన్ క్రషింగ్ వచ్చి కిందన మీనాకారి మీకు మంచి మీనా బార్డర్ ఉంటుందండి.
అసలు సూపర్.
సిల్వర్ షైనింగ్లోనే ఉందండి ఇది కూడా.
అండ్ మనకి ఇక్కడ మీరు చూసుకుంటే ఇట్లా సెల్ఫ్గా అనేది జరీలాగా కనిపిస్తుంది.
మొత్తం మీకు దీనిపైన మళ్ళీ డిజిటల్ ప్రింట్ ఉంది, జరీ ఉంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ ఉంది.
అవును.
డిజిటల్ ప్రింట్ మ్యాస్ మెలోలో మనం అందాకలు చూపించింది టోటల్ గా జరీ వస్తుంది. ఖాళీ కటింగ్ కూడా ఇక్కడిక్కడే అయింది మొత్తం.
ఓకే.
ఇదంతా అంటే ఎంత ఫినిషింగ్, ఎంత డిజైన్, ఒక పెయింట్ లాగా ఫ్లవర్ డిజైన్ రావాలని ఇంత జరీ యూస్ చేశారో చూడండి.
అవును సార్. saree ఎంత అసలు ప్యూర్ ఒరిజినల్ సాటిన్ ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్.
గోండి మొత్తం సాటిన్ లో మేడం జరీ కూడా డబల్ జరీ అనమాట, అంత నీట్గా.
అవును, అందుకే అంత నీట్గా క్లియర్గా ఉంది.
ఇది కూడా డబల్ జరీ అండి,
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మళ్ళీ మనీ వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి ఫెస్టివల్ కలెక్షనేనండి. ఇంకా మీకు ప్రతిసారి ఫెస్టివల్ అంటున్నాను, దసరా వరకు కూడా మీకు ఫెస్టివల్ కలెక్షన్స్లో అప్డేటెడ్ డిజైన్స్ వస్తానే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు వీడియో రూపంలో షేర్ చేసి తీసుకొచ్చేస్తూనే ఉన్నాము. మొన్న ప్రీవియస్గా మేము రిలీజ్ చేసిన వీడియోలో అంటే జస్ట్ వన్ డే గ్యాప్ అంతే, ఇక్కడ ఏమీ లేవండి, అన్నీ అయిపోయినాయి, మళ్ళీ కొత్త రకాలు వచ్చేసాయి.
అంతే వన్ డే గ్యాప్.
అలాంటి రకాలు మీరెవ్వరు కూడా మేము ఈ వీడియో అనేది అంటే లగన్ షా sarees నుంచి వీడియో చేసినప్పుడు ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ స్కిప్ చేసుకుంటూ వెళ్తే మధ్యలో మీరు స్కిప్ చేసుకున్న వెరైటీస్లో ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి, ఎలాంటి ప్రైస్ మిస్ అవుతారో, సో ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే అందించేస్తూనే ఉంటాము. ఓకే సార్, ఈసారి డిఫరెంట్ మొత్తం అన్నీ చేంజ్ అయిపోయినాయి వెరైటీస్.
ఓకే మేడం, అన్నీ చేంజ్ అయిపోయాయి వెరైటీస్ అన్నీ. అంటే మనం అది వీడియో ఎలా వస్తుందో అప్పటికప్పుడే ఐటమ్ క్లోజ్, ఒక గంటలో కూడా అయిపోవచ్చు, ఫైవ్ మినిట్స్లో కూడా అయిపోవచ్చు, ఒక డేలో కూడా క్లోజ్ అయిపోతుంది.
అంతే.
ఆన్లైన్ ఆఫ్లైన్ ఫుల్గా ఆర్డర్స్ వచ్చేస్తాయి, తీసుకుంటారు.
ఓకే.
మళ్ళీ డైలీ అలాగే అప్డేట్గా స్టాక్స్ అయితే న్యూ వెరైటీస్ న్యూ మోడల్స్ వస్తుంటాయి. ఇప్పుడు ఏంటంటే మేడం మనం రెగ్యులర్గా ప్రతిరోజు వీడియో చేస్తూనే ఉంటాం, కాకపోతే మనం daily wear concept, blouse concept ఆ వెరైటీస్ చూపించాం.
అవును
ఇప్పుడు ఏంటంటే దసరా పండగ దగ్గరలో ఉంది.
అవును
ఇప్పుడు మా దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ వీళ్ళు సేల్ చేయాలి. సేల్ చేసుకునే వాళ్ళ గురించి అప్డేట్గా ఈరోజు మీకు చాలా fancy items, Banaras exclusive items, plus డోలాలో కూడా new కాన్సెప్ట్లో new మోడల్స్ ఉన్నాయి.
అవును సార్. ఓకే.
ఇప్పుడు వరకు రాలేదు, ఇప్పుడు వరకు చూడలేదు.
ఓకే.
అలాంటి రకాలు మీరు చూడాలంటే ఒకసారి మొత్తం వీడియో చూడండి స్కిప్ చేయకుండా. ఇంకా ఈ ఐటమ్స్ మీకు కావాలంటే మా వేర్ హౌస్కి విజిట్ చేయాలి. మా వేర్ హౌస్కి విజిట్ చేయడానికి అడ్రస్ మరి రావాలంటే మదీనా సర్కిల్ బాగా గుర్తుపెట్టుకోండి. మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి.
అవును.
రైట్ సైడ్లోనే చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్ ఉంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్క గల పక్క పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా కంటిన్యూగా నా వీడియోస్ కూడా మీరు చూస్తూ ఉండండి, ఎందుకంటే మంచి మంచి ఆఫర్లో ఉన్న ఐటమ్స్ కూడా దసరా వరకు ఇంకా డైలీ వీడియోస్లో వస్తూనే ఉంటాయి మీకు.
ఓకే సార్. అవును.
ఈరోజు మేడం క్యాట్లాగ్తో స్టార్ట్ చేద్దాం, బనారస్తో ఎండ్ చేద్దాం.
<laughs> Okay sir.
ఇచ్చోండి క్యాట్లాగ్ కాంబోలోని ఈ ప్రకారంగా ఈ మోడల్లోని కొత్త డిజైన్, ఈ డిజైన్ బాగా లేటెస్ట్గా నడుస్తుందండి. ఇది వాల్యూమ్ న్యూ వాల్యూమ్ వచ్చింది ఇందులోని.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి
ఇది పళ్ళు.
పళ్ళు, ఫ్యాబ్రిక్లో మీకు లైన్స్ వచ్చి షైనింగ్ సిల్వర్ జరీ లైనింగ్ ఉంటుందండి, వీవింగ్లో ఉంటుంది.
ఓకే, అవును. ప్లస్ మనకి టూ సైడ్స్ కూడా చూడండి ప్రింట్ లాగా వచ్చిందనమాట, కొత్త రకం ప్రింట్.
కొత్త ప్రింట్ అండి ఇది, ఇంక్ ప్రింట్ అంటారు దీన్ని.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది ఇట్లా.
Blouse Look saree ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడండి.
Okay sir. ఓకే
సింపుల్గా చాలా చిన్న సెట్ అండి ఇది. ఇలాగా సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది మీకు. చూడండి సిక్స్ కలర్స్ వస్తాయి with catalogue.
okay with catalogue sir.
Catalogue వస్తుందండి, క్యాట్లాగ్ బుక్ ఉంటుంది, క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్లో ఉంటుంది మీకు, box catalogue combo.
Okay sir. మరి price sir?
Only three thirty rupees, three thirty rupees.
Three thirty rupees. Okay sir.
Next నేను చెప్పాను కదండి డోలాలో ఈరోజు మీకు new కాన్సెప్ట్లో చూపిస్తాను. ఇది చూడండి, ఇప్పుడు వరకు డోలాలో రాలేదు, కొత్త ఫ్యాబ్రిక్ కొత్త డిజైన్. చూడండి ఎలా ఉందో మోడల్ చూసారా, గ్యాప్ బార్డరు
అవును కదా. ఓకే, ఇది కూడా మనకి జరీనా సార్ ఇవన్నీ?
మొత్తం సిల్వర్ జరీ, ఇది ప్రింట్ కాదు.
ఓకే
ఇచ్చోండి సిల్వర్ జరీ వీవింగ్ అండి ఇది.
ఓకే,
ఇచ్చోండి మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా. ఇక్కడ మనం కొంగు నుంచి చూద్దాం స్టార్టింగ్. ఇక్కడ కొంగు ఇచ్చోండి, బా కొంగు కూడా చాలా బాగుందండి డిజైన్. ఇచ్చోండి ఇచ్చోండి పళ్ళు
అవును. పళ్ళు అండ్ మనకి saree మొత్తం ఇలా వీవింగ్ ప్లస్ మనకి గ్యాప్ బోర్డర్లో అసలు ఎంత బాగుందోనండి, చక్కగా మల్టీ కలర్ లాగా beautiful design.
వీవింగ్ చూడండి, బ్యాక్ సైడ్ చూడండి టోటల్గా వీవింగ్ అండి ఇది.
Back side.
ఇచ్చోండి మొత్తం saree design colour combination కూడా చాలా బాగుందండి.
Okay, and blouse.
Blouse
Okay sir. మరి ఇందులో కలర్స్ సార్?
కలర్స్ అయితే సూపర్ ఉంటాయండి.
ఓకే,
మేడం ఇంకొక క్లారిటీ ఇస్తాను, ముఖ్యంగా నా దగ్గర మీరు ఈ డోలా వెరైటీస్ తీసుకుంటారు కదండి, నేను అన్ని పౌచ్ ప్యాకింగ్లో ఇస్తున్నా.
అవును sir. Pouch pack.
Pouch ప్యాకింగ్లో ఉంటాయి, మార్కెట్లో మీకు కవర్ ప్యాకింగ్లో ఉంటాయి.
Okay ఓకే
వాళ్ళు ఏంటంటే ఒక పది రూపాయలు మిగిలిపోతాయి కదా అని కవర్లు వేస్తారు. నేను ఆ పది రూపాయలు నాకు వచ్చి రాకపోయినా పర్వాలేదు, నేను మాత్రం పౌచ్ ప్యాకింగ్లో ఇస్తాను మీకు.
ఓకే
కొన్ని రేర్ ఏదో ఒకటి రెండు ఐటమ్స్ వస్తాయి మీకు కవర్. ప్రతి ఐటమ్ నా దగ్గర మంచి పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది మీకు, కంప్లీట్గా పౌచ్ ప్యాకింగ్ వస్తుందండి.
okay, అవును. సో మరి saree price sir ఇది?
Only four sixty rupees, four sixty.
Four sixty, నాలుగు వందల అరవై రూపాయలు. కొత్త కాన్సెప్ట్ అండి. సో ఇది కూడా ఖచ్చితంగా ఒక సెట్ అనేది మీరు తీసుకునే పర్చేస్లో ఈ ఐటమ్ కూడా యాడ్ చేసుకోండి. ఓకే సార్, మరి next
ఇంకా next non stop sale mass melo.
Mass melo.
ఇంకా డోలా తర్వాత మ్యాస్ మెలో new అండి. ఈరోజు మ్యాస్ మెలోలో మంచి ఫ్లవర్ ప్రింట్లో కొత్త బార్డర్. బార్డర్ మేడం చూడండి ఎంత బాగుందో, షైనింగ్ జరీ క్వాలిటీ సూపర్ ఉంటుందండి.
అవును. ఓకే,
మ్యాస్ మెలోలో హెవీ డిజైన్, హెవీ ఫ్యాబ్రిక్. ఇది చూడండి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
పళ్ళునా?
పళ్ళు, saree చూడండి
ఓకే, saree అంతా చూడొచ్చు ఈ విధంగా ఉంటుందండి. ఇంకా ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు తిరిగి చూసుకునే అవసరం లేదండి, చాలా బాగుంటుంది.
సూపర్. మ్యాస్ మెలో అయితే నాన్ స్టాప్ సేల్ అండి మ్యాస్ మెలో కూడా.
బ్లౌజ్.
ఇప్పుడు ఇందులో చూడండి అన్ని డార్క్ కలర్స్ చూస్తుంది, చాలా బాగున్నాయి. డార్క్లోని మీకు మంచి లైట్ కలర్స్ బార్డర్స్, ఇలా గ్రీన్కి రెడ్ చూడండి, ఇది బ్లూకి మీకు పింక్, అన్ని కాంబినేషన్స్ చూడండి, వైలెట్ గ్రీన్, మెరూన్, మెరూన్కి మీకు బ్లూ, బా కొత్త కలర్ కాంబినేషన్.
ఓకే ఓకే, మెరూను. ఓకే,
ఓహో, బ్రౌన్కి గోల్డ్ అయితే అద్దరిపోయిందండి.
ఇట్లా మీకు అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి.
బ్లూకి పింక్, సూపర్ కలర్ కాంబినేషన్లో కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి.
మరి ఈ మ్యాస్ మేలో కొత్త design price sir మరి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Only five seventy five rupees, డెబ్బై ఐదు రూపాయలు. ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ రేంజెస్ ఉన్నాయండి.
అవును,
మార్కెట్ రేంజెస్ అయితే సెవెన్ ఫిఫ్టీకి తక్కువ లేదు మీకు, మీరు చూసుకోవచ్చు. ఈరోజు బనారస్ ఐటమ్ చిన్న బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా.
బెనారస్ ఐటమ్. Okay,
ఇది చాలా సూపర్ ఫాస్ట్ సేల్ ఐటమ్ అండి. చూడండి, ఇది కొంగు, రిచ్ పళ్ళు విత్ టజల్స్. ఇది డిజిటల్ ప్రింట్ అండి, మొత్తం Total digital print.
digital ప్రింటా? Okay
మన క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఫీల్ ఉంటుందండి మీకు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ కూడా ఉంది, టోటల్గా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే. ప్లస్ మనకి చిన్న చిన్న వీవింగ్ బుటీస్ కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది.
చాలా బాగుంటుంది మోడల్. ఇదిగోండి,
ఇదంతా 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 బుటీస్ కూడా వస్తుందండి.
వీవింగ్ బూటీస్ ఉంటాయి టోటల్గా మొత్తం శారీలో మీకు లాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ దాకా బ్లౌజ్.
ఇట్లా బ్లౌజ్ కూడా. Okay sir.
Colours madam కొంచెం తీసి చూపిస్తా బాక్స్లో నుంచి, కాంబినేషన్స్ ఈజీగా అర్థం అవుతాయి మీకు.
మరి ఇందులో అవును ఈజీగా అర్థమవుతుంది కలర్స్. ఓకే
ఇదిగోండి, చాలా బాగున్నాయి కలర్స్. టజల్స్ కూడా ఉన్నాయి కొంగుకి మీకు. ఫైవ్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి. మీకు ఇందులో ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా మారుతాయి, డిజైన్లు కూడా మారుతూ ఉంటాయండి.
ఓకే సార్. అవునా? ఓకే. మరి ఈ sari price sir?
Only eight ninety rupees, eight ninety మీకు.
Eight నైంటీయా? Okay.
Banaras fabric, Banaras variety, దీనిపైన మళ్ళీ డిజిటల్ ప్రింట్ కూడా ఉంది మీకు,
ఎన్ అవును, డిజిటల్ ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ బుటీ వచ్చింది.
మొత్తం ఆల్ ఓవర్.
ఎయిట్ నైంటీకి ఇచ్చేస్తున్నారు.
రిచ్ పళ్ళు విత్ టజల్స్, మళ్ళీ బ్రాకెట్ బ్లౌజ్ కూడా ఉంది మీకు.
ఇన్ని ఉన్నాయండి ఈ శారీలో.
ఎన్ని ఉన్నాయి అంటే కాన్సెప్ట్ ఇది.
Okay sir.
ఇప్పుడు నేను దసరా వరకు ఇస్తానని గ్యారంటీ లేదు, స్టాక్ అయితే బల్క్గా ఉంది, అయిపోతుంది. మళ్ళీ ఇంకొక వేరే మోడల్, వేరే వెరైటీ వస్తుందండి.
Okay sir.
Blouse కాన్సెప్ట్లో న్యూ డిజైన్ అండి. ఇది కూడా ఇంక్ ప్రింట్లోని మీకు కొత్త డిజైన్. వర్క్ బ్లౌజ్ అయితే దీనిది చాలా బాగుంది మేడం. దీని గురించి కొంచెం కష్టపడాలి, కొంచెం లాగాల,
అవును, సో ఫస్ట్ టైం కదా.
అంటే వేడి వేడి పకోడీ ఐటమ్ ఇది. ఇలా ఓపెన్ చేయాలి.
ఓకే సార్. ఇలా చూడండి saree మొత్తం.
ఇది చూడండి, మొత్తం saree డిజైన్ ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇది కొత్త ప్రింట్ అండి, ఇంక్ ప్రింట్లోని. ఇదంతా డార్క్ టేస్ట్లో వస్తుంది. లుక్ కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది అండి లుక్.
ఓకే. మరి బ్లౌజెస్
బ్లౌజ్కి మంచి మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అండి, హ్యాండ్ వర్క్ ఉంది బ్లౌజ్కి, cut work plus hand work super ఉంటుంది చూడండి.
హ్యాండ్ వర్క్. Okay
సేమ్ మీకు సిల్వర్ టోన్ మ్యాచింగ్లో ఉంటుంది, thread Work, cut work
okay sir. మరి ఇందులో కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు డార్క్లో వచ్చినాయండి మొత్తం.
అన్ని డార్క్ మంచిగా ఉంది.
ఇట్లా
వైలెట్ కలర్, రాణి కలర్ ఉంది మీకు, రామ గ్రీన్ ఉంది, వాహ్ సూపర్ ఉన్నాయి.
ఇట్లా డార్క్ గ్రీన్ కలర్ ఉంది. ఇది కూడా ఇంకొక కలర్.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి క్యాట్లాగ్లో మీకు ఇలాగా కట్టుకొని ఉంటాయి చూడండి.
ఓకే సార్, ఎంత బాగున్నాయి చూడండి. క్యాట్లాగ్లో డార్క్ కలర్స్ వచ్చినాయి మొత్తం. ఓకే సార్, మరి ప్రైస్
ఇది బాక్స్ క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్లో five forty rupees, five forty only.
five forty rupees. Okay.
ఇంకా టిష్యూ అయితే నాన్ స్టాప్ సేల్ అండి.
టిష్యూ క్రష్ కదా సార్ ఇది?
క్రష్, ఇది క్రషింగ్ టిష్యూలో, ఇది క్రషింగ్లో మళ్ళీ ఇప్పటి వరకు మనం ప్లెయిన్ బార్డర్ ఇచ్చే, ఇప్పుడు మీనాకారి బార్డర్, ఇందులో మళ్ళీ మీనాకారి ఉంటుందండి.
ఓకే. అచ్చా, ఓకే ఓకే.
ఇది కొన్ని మంది వీడియోస్
ఇవి చాలా మంది లైక్ చేస్తారండి టిష్యూ క్రష్.
ఫుల్
దాంతో ఇట్లా ప్లెయిన్ గా ఇట్లా ఉంటే pattu saree సేమ్ లుక్ అయితే వస్తుంది.
చూడండి
ఫస్ట్ Blouse sir.
అలా ఉంటుంది సేమ్. ఇది బ్లౌజ్, ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు అండి.
ఇది పళ్ళు.
చూడండి, ఇది రిచ్ పళ్ళు ప్లస్ saree మొత్తం ప్లెయిన్ క్రషింగ్ వచ్చి కిందన మీనాకారి మీకు మంచి మీనా బార్డర్ ఉంటుందండి.
ఓకే, అసలు సూపర్ అంటే సూపర్ క్లాసీ డిజైన్స్.
క్లాస్ చాలా బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంటుందండి.
అవును.
ఇదిగోండి, ఇంకా ఇలాంటి రకాలు అన్నీ చూపి చాలా ఉన్నాయి, చూపిస్తాను. మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ ఉన్నాయి కలర్స్.
ఓకే
టోటల్గా five colours the matching set,
okay sir, మరి price sir?
only nine twenty rupees.
Nine twenty tissue crush nine twenty best price.
Nine twenty crush. అది మీకు ఫ్యాబ్రిక్స్లో మీటర్ పదిహేను వందలు ఉన్నాయి రేటు.
అవును సార్, ఈజీగా ఉంటుంది.
మనం మీకు ఆరున్నర మీటర్ల చీర ఇచ్చేస్తున్నాం ఓన్లీ నైన్ ట్వంటీ రూపీస్లో. అంటే మీరు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా అమ్మేయండి, ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
అవును.
ఇప్పుడు మొన్న చూపించిన వెరైటీస్ ఏ బనారస్ ఏవి కూడా లేవు, ఒక్క చీర ఒక్క పీస్ లేదు.
ఓకే, లేదు
ఉంటే మళ్ళీ వీడియోలో చూపిస్తా కదా, లేవు ఉంటే చూపిస్తాం కదండి.
అంతే.
Next madam, catalogue combo ప్యాకింగ్లోని కొత్త ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, డిజైన్ కూడా కొత్తది.
Okay sir.
చూడండి, ఇందులో వీవింగ్ చాలా బాగుంటుందండి. ఇది ఇలా కొంగు ఉంది, ఇందులో వచ్చే జరీ వీవింగ్ చూడండి ఎంత బాగుందో, మొత్తం సిల్వర్ షైనింగ్లోనే ఉందండి.
ఓకే, అవును.
ఇది కూడా
అండ్ మనకి ఇక్కడ మీరు చూసుకుంటే ఇట్లా సెల్ఫ్గా అనేది జరీలాగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది,
చూడండి ఎంత బాగున్నాయి saree అయితే. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇట్లా కాంట్రాస్ట్ పింక్ కలర్లో వచ్చేసింది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
saree డిజైన్ బాగుంది, saree ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఇందులో మరి colours sir?
ఇందులో ఉన్న Colours super ఉన్నాయండి. Eight colours the matching set అండి, మొత్తం ఎయిట్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
Okay, with catalogue sir?
With catalogue combo ప్యాకింగ్లో ఉంటుందండి. ఇలా పెద్ద క్యాటలాగ్ బుక్ కూడా వస్తుంది మీకు.
Okay, ఇట్లా చూడండి ఎంత బాగుందో saree కలర్స్. మరి ఈ sarees price sir?
Only four twenty five rupees, four twenty five.
Four twenty five rupees. Okay
Next మరి ఎక్స్క్లూజివ్ బనారస్ వెరైటీలోని new కాన్సెప్ట్, new డిజైన్. ఇది బాక్స్ ప్యాకింగ్లో ఉంటుందండి.
ఓకే,
చూడండి, మొత్తం మీకు దీనిపైన మళ్ళీ డిజిటల్ ప్రింట్ ఉంది, జరీ ఉంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ ఉంది, చాలా బాగుందండి మోడల్ అయితే.
అవును. ఓకే,
ఇది కూడా రిచ్ పళ్ళు వెరైటీ, బా రిచ్ పళ్ళు ఏనండి. ఇది కూడా సూపర్గా ఉంది చూడండి,
రిచ్ పళ్ళు.
మొత్తం saree లుక్ సూపర్ అండి. ఇది మోడల్ టూ సైడ్స్ కూడా మీకు సేమ్ ఈక్వల్ బార్డర్ ఉందండి.
ఇక్కడ చూడండి, మీకు ఇట్లా లాంగ్ లెంత్లో చూపిస్తే ఎంత మంచిగా కనిపిస్తుందో ఒక్కసారి saree లుక్ అనేది కూడా చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి.
ఇందులో ఇలా చూడొచ్చు, చూడండి చాలా బాగుంటుందండి. లాస్ట్లో మేడం బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉంది మీకు, హెవీ బ్రోకెట్ బ్లౌజ్ అండి ఇది.
ఇక్కడ ఆహా, ఓకే, వన్ మీటర్ ఇచ్చారండి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీకు, one metre blouse వరకు ఇచ్చేసారు.
free size ఉంటుంది మీకు.
ఓకే,
ప్లస్ లుక్ ఇలా ఉంటుందండి saree ఇది.
saree లుక్
కలర్లు అయితే అద్దరిపోయాయండి ఇందులో కలర్స్ చూడండి, సూపర్ కలర్స్.
డిఫరెంట్గా వచ్చింది సార్ కలర్ చార్ట్ కూడా. ఇక్కడ చూడండి.
గోల్డ్ కలర్ కూడా చాలా బాగుందండి. Five colours the matching set అండి ఇది.
ఓకే సార్, మరి ఈ sarees price?
Only nine sixty rupees, nine sixty.
Nine sixty.
ఇది కూడా బనారస్,
కొంతమంది మీరు డబుల్ చేసుకునే వాళ్ళు డబుల్ మార్జిన్కి సేల్ చేసుకొని అమ్ముకోవచ్చు, లేదంటే saree మీద మీకు ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ పెట్టినా కూడా ఈజీగా సేల్ అయిపోతుంది.
ఈజీగా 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 సేల్ అయిపోతాయి. ఇలాంటి వెరైటీస్ ఎగిరిపోతున్నాయి.
అవును.
ఎందుకంటే ఈ కాన్సెప్ట్లో మీరు మార్కెట్లో కూడా చూసుకుంటే ఎక్కడ దొరకవు, తొందరగా కావాలంటే కూడా దొరకవండి.
ఓకే, అవును. ఓకే,
నెక్స్ట్ మేడం ఇది కూడా మ్యాస్ మెలో, మ్యాస్ మెలో మళ్ళీ దీనిలో ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ దీనిపైన Digital print mass మెలోలో మనం అందాకలు చూపించింది ప్రింట్, ఫ్లవర్ ప్రింట్ ఇది.
మ్యాష్మెల్లో. ఓకే, Digital ఓకే, ఇది డిజిటల్.
ఇది డిజిటల్ ప్రింట్. నార్మల్ ప్రింట్కి డిజిటల్ ప్రింట్కి చాలా తేడా ఉంటుందండి రేట్లో కూడా.
అవును.
ఇది చూడండి
సో చూడండి ఎంత బాగున్నాయో. Okay sir,
zari border చూడండి, అంటే వైలెట్కి సీ గ్రీన్ బార్డర్. ఇప్పుడు వరకు ఇలాంటి కాంబినేషన్ చూడలే, చాలా డిఫరెంట్ కాంబినేషన్.
different of కాంబినేషన్, అసలు కాంబినేషనే రేరు. దాంతో మనకి బ్లౌజ్ కూడా చూడొచ్చు ఈ విధంగా
ఇంకోటి మా అక్క చెల్లెలకి ఇంకొక మాట చెప్తాను మేడం, బ్లౌజ్ మళ్ళీ ఒకసారి చూపించండి, మీకు కూడా తెలుస్తుంది.
సార్. ఇంకో ఓకే
డిజిటల్ ప్రింట్ అంటే బ్లౌజ్లో కూడా డిజైన్ వస్తుంది.
ఓకే
ఏదైతే డిజిటల్ ప్రింట్ కాదో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే మార్కెట్లో మా అక్క చెల్లెలు మోసపోకూడదని ఈ మాట చెప్తున్నాను.
ఓకే అవును
చాలా మంది ఏం చేస్తారు, నార్మల్ అమ్మ డిజిటల్ ప్రింట్ డిజిటల్ ప్రింట్ అంటారు, నార్మల్ ప్రింట్ చూపించి.
ఓకే
ప్లెయిన్ బ్లౌజ్ చూడండి మీరు, లోపల ప్లెయిన్ బ్లౌజ్ ఉందంటే డిజిటల్ ప్రింట్ కాదు. డిజిటల్ ప్రింట్లోని బ్లౌజ్ కూడా ప్రింట్ కంపల్సరీగా వస్తుంది మీకు, వస్తేనే అది డిజిటల్ ప్రింట్.
మెయిన్ పాయింట్ అండి.
అది నాది నా దగ్గర ఉన్న డిజిటల్ ప్రింట్లో మీరు ఏ saree అయినా ఓపెన్ చేయండి, బ్లౌజ్లో డిజిటల్ ప్రింట్ గ్యారంటీగా వస్తుంది ప్రింట్. ఇందులో కూడా మేడం ఇది మనం eight colours eight different different designs ఇస్తున్నా ఒకటే క్యాట్లాగ్లో మీకు, ఒకటే సెట్లో మీకు.
ఓకే,
ఇలా చూడండి డిజైన్లు ఎలా ఉన్నాయో, అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లో న్యూ డిజైన్ అండి, న్యూ ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్స్.
అవును, కొత్త డిజైన్స్ సార్.
ఇలా చూడండి ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ ఉంటాయి. ఇచ్చు
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు చూసుకోవసరం లేదు, కాంట్రాస్ట్ బోర్డర్స్ ఇవన్నీ కూడా.
సూపర్.
మరి ప్రైస్ ఎలా ఉంది సార్?
ఇది ఓన్లీ సిక్స్ థర్టీ రూపీస్, ఆరు వందల ముప్పై.
ఆరు వందల ముప్పై రూపాయలు
మార్కెట్ రేట్ అయితే నైన్ హండ్రెడ్ రేంజ్లో డిజిటల్ మ్యాస్ మెలో ఫ్యాబ్రిక్, మళ్ళా నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు మీకు.
ఈజీగా ఉంటుంది సార్. అవును. సో మార్కెట్లో అంత హెవీ ఉందండి. మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి హోల్సేల్ రేట్స్ కూడా అమ్మేసేయచ్చు ఇంటి దగ్గర, ఫాస్ట్గా వెళ్ళిపోతుంటాయి అన్నీ.
మీరు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, చాలా ఫాస్ట్.
అవును,
ఇలాంటి కాన్సెప్ట్స్ మీరు మిస్ చేయొద్దు. ఎందుకంటే చూడండి, మీరు హాయిగా ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చొని వీడియోలో చూసుకొని బుక్ చేసుకోరు, లేకపోతే ఎంతైనా మీరు హైదరాబాద్కి మా షాప్కి విజిట్ చేస్తారు అంతే.
అంతే.
మేము ఒక్కొక్క వారం వరకు కూర్చొని అక్కడ ఇక్కడ తిరుగుతాం, అక్కడ తిరుగుతాం, ఈ ప్రింట్ చేస్తాం, ఆ ప్రింట్ చేస్తాం, తిండి తిప్ప ఏముండవు మాకు ఒక వారం వరకు. అలా అంత కష్టపడి ఈ కాన్సెప్ట్స్ అన్నీ అది
పాపం అంటే ఇంత క్రియేటివిటీని తేవడానికి బ్యాక్ మనకి వెనకమాల అంత కష్టం ఉంటుందండి
అంత కష్టపడతాం. ఒక్కొక్క వారం నేనేమో వీడియోలు ఒక్కసారి మీకు అన్నీ అందించి ఒకసారి ఒక వారం గాయమైపోతా, ఒక వారం అంతా పర్చేస్ చేస్తూ ఉంటా. అంటే ఇవన్నీ చూడండి, ఇప్పుడు ఎయిట్ ప్రింట్స్ ఒకటే దగ్గర తయారవ్వాలంటే కావు, అక్కడ ఇక్కడ మొత్తం మేము సెటప్ చేసి మీకు మొత్తం రెడీ వేడి వేడి పొగడి తయారు చేసి ఇచ్చేస్తున్నాం అనమాట.
అట్లా.
అది
Okay sir.
Next madam new concept, ఇది కూడా చాలా బాగుంటుందండి.
ఓకే,
క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్లో షైనింగ్ జరీ బార్డర్ ఉంటుందండి, ఇందులో జరీ లైన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది మోడల్. ఇది కూడా కొంగు ఇక్కడ ఉందండి, కొంగు నుంచి చూపిస్తే బాగుంటుంది చూడండి. ఇది చూడండి, ఇది పళ్ళు పార్ట్, ఇది మొత్తం కంప్లీట్గా saree డిజైన్. కిందన వచ్చే రంగుల రంగుల జరీ బార్డర్ చాలా బాగుందండి.
అవును, డిఫరెంట్గా ఇట్లా మల్టీ కలర్ వచ్చి షైనీగా ఉంది.
కలర్స్ మల్టీ కలర్స్లో మల్టీ కలర్స్లో
అండ్ బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి.
ఉంటుంది. ఇందులో కూడా లుక్ చాలా బాగుంటుందండి, saree లుక్ ఇలా ఉంటుంది, డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే సార్,
ఇది చూడండి, ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి,
ఓకే,
సూపర్ ఉన్నాయండి కలర్స్, ఎయిట్ కలర్స్
కలర్స్ కూడా మీకు మంచి రన్నింగ్ కలర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి అన్నమాట.
చూడండి. క్యాట్లాగ్లో బుక్లో చూసుకోవచ్చండి మీరు.
ఓకే, మరి price sir?
చూడండి, only heavy border zari border, price only four one five,
నాలుగు వందల పదిహేను రూపాయలు.
పదిహేను రూపాయలు.
ఓకే ఓకే సార్,
మేడం ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగుందండి, new concept, new model, new design,
అసలు డిజైనే కొత్తగా కనిపిస్తుంది సార్.
చాలా కొత్తగా ఉంది, న్యూ వెరైటీస్.
ఓకే, ఇది ఎవరైనా చూస్తే ఇదంతా ప్రింట్ అనుకుంటారు ఖచ్చితంగా, కానీ ప్రింట్లా కనిపించే జరీ.
అవునండి, ప్రింట్ కాదు, జరీ. ఇంకా ఇది కొంగు చూసారు, saree డిజైన్ చూడండి చాలా బాగుంటుంది. saree డిజైన్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. చూడండి, ఇది చూసారా, ప్రింట్ లా కనబడుతుంది, కాకపోతే ఇదంతా వీవింగ్ జరీ. ఇక్కడ చూసుకోవచ్చు మీరు,
ఇదిగో మొత్తం జరీనేనండి.
ఇలా టోటల్గా జరీ వస్తుంది. ఖాళీ కటింగ్ కూడా ఇక్కడిక్కడే అయింది మొత్తం ఇదంతా.
ఓకే,
అంటే ఇంత ఫినిషింగ్, ఇంత డిజైన్, ఒక పెయింట్ లాగా ఫ్లవర్ డిజైన్ రావాలని ఇంత జరీ యూస్ చేశారో చూడండి మీరు.
అవును సార్, అవును.
ఇంత జరీ యూస్ చేస్తేనే అలాగని చెప్పి ఇంత జరీ యూస్ చేస్తే వెయిట్ కూడా కాదు, వెయిట్ తక్కువ ఉంటుంది మళ్ళీ మీకు. చూడండి, మొత్తం saree మొత్తం డిజైన్ ఇలా ఉంటుందండి.
ఓకే,
బ్లౌజ్ మీకు ఇక్కడ సింపుల్గా బార్డర్, బార్డర్
ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చారు, ఎందుకంటే saree అంతా కూడా మనకి హెవీ జరీ వచ్చింది.
హెవీ జరీలో ఉంది, చాలా బాగుంటుందండి లుక్.
Okay sir.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో మేడం. కలర్స్ చూపించండి, చూపించేస్తాను నేనే. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, సింపుల్గా మీకు four five colours matching set ఉంటుందండి ఇది.
Okay sir,
వా చూడండి, అన్ని సెలెక్టెడ్ కలర్స్, రన్నింగ్ కలర్స్ అనమాట.
ఇందులో అవును ఫైవ్ కలర్స్ సెట్ అనమాట.
చూడండి, ఫైవ్ కలర్స్ది మ్యాచింగ్ సెట్
మరి ప్రైస్ సార్, ఇంత జరీ వచ్చింది, ప్రైస్ ఎలా ఉంది?
ఓన్లీ. ఇవి ఇంత జరీ ఐటమ్ అయితే మీకు ఏ నాలుగు వేలు ఐదు వేలు షోరూంలో రేట్ ఉంది.
అవును,
కాకపోతే లగన్షా సారీస్లో only thirteen thirty rupees, thirteen thirty,
thirteen థర్టీయా? మీరు ఎంత హెవీ saree అయినా పదిహేను వందలు దాటనివ్వరండి.
తక్కువ రేటు, అంతే అంతే మేడం.
ఓకే,
నెక్స్ట్ నేను చూపించే వెరైటీ మీరు కూడా చూసారంటే చూస్తూ ఉండిపోతారు.
అవునా?
ఒకసారి బట్ట పట్టుకోండి.
అసలు ఏం సార్ ఎంత స్మూత్ ఉంది అసలు.
ఒరిజినల్ ఒరిజినల్ సాటిన్ షోరూమ్స్లో మీకు ఆరు వేలకి, ఎనిమిది వేలకి, పదివేలకి ఇచ్చే సాటిన్ ఐటమ్ ఈరోజు నేను మీకు సింగిల్ బూటీలో చూపిస్తున్నా, డబల్ జరీ.
నిజంగా అండి, నేను క్లియర్గా చెప్తున్నాను, వీడియోలో అయితే ఆ చెప్తున్నారు అన్నట్టు ఉంటుంది, కానీ ప్యూర్ ఒరిజినల్ సాటిన్ అది పట్టుకుంటే కానీ మీరే చెప్తారు ఖచ్చితంగా అంత ఫీలింగ్.
గుడ్, అంతే పట్టుకుంటే తెలుస్తుంది.
ఓకే, ఓకే,
ప్యూర్ ఒరిజినల్ సాటిన్. ఇందులో ఇంకా నేను స్టార్ట్ చేశాను సాటిన్లో మీకు. ఇందులో ఇంకా meenakari design, all over design, జాల్ డిజైన్, కళాంజలి డిజైన్స్, ఇంకా ఎన్నో డిజైన్లు వస్తూ వస్తూనే ఉంటాయి.
ఇది పళ్ళు కూడా చూడొచ్చు, గ్రాండ్ పళ్ళు అండి, మొత్తం కూడా గ్రాండ్ పళ్ళు.
ఇచ్చోండి,
saree ఎంత అసలు ప్యూర్ ఒరిజినల్ సాటిన్ ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్.
గుడ్. మొత్తం సాటిన్లో మేడం జరీ కూడా డబల్ జరీ అనమాట, అంత నీట్గా.
అవును, అందుకే అంత నీట్గా క్లియర్గా ఉంది.
ఇది కూడా డబల్ జరీ అండి.
ఓకే,
మొత్తం border two sets equal border ఉందండి. మొత్తం ఇగోండి saree డిజైన్ మొత్తం ఇలా వచ్చి, బ్లౌజ్ కూడా మనం ఇందులో బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తున్నాం.
ఆహా, బ్లౌజ్ కూడా బ్రొకెట్ ఇచ్చేసారా?
Brocade brocade blouse.
Okay sir, మరి ఇందులో మనకి colours చూద్దాము.
Colours
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే saree ఇట్లా నీట్గా వేసేసి. ఓకే, మరి colours sir?
colour matching ఇదైతే ఇంకా మా అక్క చెల్లెల ఫేవరెట్ కలరు.
ఓకే,
ఇంకా గ్రీన్ కూడా టాప్.
పింక్ కూడా super dark dark pink చాలా బాగుంది.
అండ్ పింక్ కూడా top. Okay, so next sky blue.
Sky blue,
Four colours కూడా టాప్ రన్నింగ్ కలర్స్.
ఇంకా ఫోర్ కలర్స్ వేరే కూడా వస్తాయి మీకు, డిఫరెంట్ డిఫరెంట్ అంటే సెట్లోని కలర్ చార్ట్ కూడా మారుతూ ఉంటుందండి మీకు, కలర్స్ కూడా మారుతూ ఉంటాయి.
అచ్చా, ఓకే.
ప్లస్ ఇందులో ఇంకా డిజైన్లు కూడా మారుతూ ఉంటాయి.
అవును
ఇవన్నీ డిజైన్లు మారుతున్న డిజైన్లు మారుతున్న కలర్స్ మీకు కావాలంటే స్టోర్కి విజిట్ చేయాలి.
అవునా, okay.
అది ఇది madam price only thirteen eighty rupees, thirteen eighty.
ఇది కూడా థర్టీన్ ఎయిటీ, ఎంత హెవీ కూడా.
అంటే ఇవి కూడా మేడం ఈ కాన్సెప్ట్స్ మార్కెట్లోని నేను అంటే దొరకడమే తక్కువ, చాలా రేర్, షార్టేజ్.
అవును సార్.
అందులో ఏం చేస్తారంటే రేట్లన్నీ ఇందులో కూడా ఏంటంటే రెండు వేలు రెండు వేల ఐదు వందల్లోని మార్కెట్లో హోల్సేల్ రేట్లు చెప్తున్నారండి మీకు.
అవునవును సార్.
హోల్సేల్ రేట్స్ ఆ రేట్ చెప్పేస్తున్నారు. అవి ఏమనుకుంటారు మా అక్క చెల్లెలు, అబ్బో ఏదో కొత్త క్వాలిటీ ఉందనుకొని తీసుకెళ్ళిపోతారు. ఇది సాటిన్ ఐటమ్ అండి, అంతేం ఎక్కువ రేట్ ఉండదు. ఆ షోరూమ్స్లో ఉంది ఎనిమిది వేలు పదివేలు చెప్తారు. కాకపోతే లగన్ షా సారీస్లో మీరు ప పదమూడు వందల ఎనభై రూపాయలకి తీసుకెళ్ళండి, మీరు రెండు వేల ఐదు వందలకి అమ్ముకోండి. అదే మీరు మార్కెట్ హోల్సేల్లోనే మీరు రెండు వేల ఐదు వందలకి మూడు వేలకి అలా తీసుకున్నాను అనుకుంటున్నారు, మీరు సేల్ చేయలేరు, ఐదు ఆరు వేలుగా ఈ సేల్ కావు అలాంటి ఐటమ్స్.
అవును,
ఈ బనారస్ కాన్సెప్ట్ ఎన్ని ఎంత ఎంత హెవీ మోడల్ ఉన్నా నా దగ్గర పదిహేను వందలు పదహారు వందలు లిమిట్ అంతే.
అంతే.
దానికి ఎక్కువలో అంటే వాళ్ళు ప్రాఫిట్ ఎక్కువ కలుపుకుంటారు అంతే.
ఓకే,
ఇప్పుడు ఆయనే ప్రాఫిట్ తీసుకున్నారు అనుకోండి ఎక్కువ, మీరు ఎలా సేల్ చేస్తారు? మీ ప్రాఫిట్ కూడా ఆయనే తీసుకుంటున్నాడు అనమాట. అలాంటి జాగాలో వెళ్ళి మా అక్క చెల్లెలు మోసపోవద్దు. ఇంక మీకు ఒరిజినల్గా మంచి హోల్సేల్ రేట్ కావాలి, మీ బిజినెస్ గ్రోత్ అయ్యేలాంటి రకాలు కావాలి, మీ బిజినెస్ బాగా డెవలప్ అవ్వాలా, మీరు నెలకి లక్ష రూపాయలు సంపాదించాలంటే ఒక్కసారి లగన్ షా సారీస్ వేర్ హౌస్కి విజిట్ చేయండి, రకాల మోడల్స్ చూడండి. డైలీ కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ మా దగ్గర కంటిన్యూగా నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయండి.
ఇంకా సారే మొత్తం అన్ని క్లియర్గా చెప్పేశారు. సో చూసారు కదండి, ఇలాంటి వెరైటీస్ ఇంకా మీకు అప్డేట్ చేస్తూనే ఉంటారు సార్ కూడా.
ఓకే
ఇంకా కలెక్షన్స్ డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే
సో మీరు సార్ చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళకండి, ఆటో బుక్ చేసుకోండి, క్యాబ్ బుక్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఇక్కడికి వెహికల్ మీద వచ్చి లగన్ షా సారీస్ షాప్ ముందు ఆగండి చాలంతే.
వచ్చి
ఇక్కడ అన్ని మనకి ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి కాబట్టి అన్ని రకాలు మీకు ఇక్కడ దొరికేస్తాయి.
ప్రతి ఫ్లోర్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ప్రతిసారి నేను స్టార్టింగ్లో వీడియోలో చెప్పిన ఈరోజు ఎండింగ్లో కూడా ఎండింగ్ వరకు చూస్తున్నారంటే చెప్పేస్తాను, ఒకసారి చెప్తాను చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో మీకు Banaras exclusive varieties plus Dharmavaram pattu items, లెంగాలో fancy items ఉంటాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్లో మీకు కంప్లీట్గా డైలీ వేర్ ఐటమ్, థర్డ్ ఫ్లోర్లో మీకు tops and leggings, and fourth ఫ్లోర్లో మీకు ఉంటే work items.
Okay sir, okay sir, thank you.
Okay madam, okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.